ఖురాన్ను కలాముల్లాహ్ అని పిలుస్తారు, అంటే అల్లాహ్ మాట్లాడిన, రాసిన మాట. హదీస్లను రసూల్ ఉల్ కలాం అంటారు, అంటే ప్రవక్త మహమ్మద్ నోట నుండి వెలువడిన మాటలు. ఇవి అల్లాహ్ మాటలు కావు, కానీ ఇవి శరియత్గా, అంటే ముస్లింల జీవన చట్టంగా మారాయి. ఇది అరేబియా, ఒక భక్తిపరమైన ఇస్లామిక్ కుటుంబం. తండ్రి మహమ్మద్ సమీర్, కొడుకు అబూబకర్, కూతురు హఫ్సా. ఒకరోజు ఉదయం తండ్రి సమీర్, అబూబకర్ ఇద్దరూ నమాజ్ చేస్తున్నారు. అంతలో హఫ్సా మెల్లగా గది లోపలికి జారుకుంది. పలకరించకుండా ముందుగా పరుగెత్తుతుంది. సమీర్ ఆమెను చూసి ఇలా అన్నాడు.
హఫ్సా, నా ముందు పరిగెత్తకు. నా నమాజ్ వృధా అవుతుంది నువ్వు నా ముందు ఉంటే. బయటకి వెళ్ళి ఆడుకో.
అదంతా విన్న హఫ్సా గుండె చాలా నొప్పితో నిండిపోయింది. నిశ్శబ్దంగా తండ్రి సమీర్ దగ్గరకు వెళ్ళింది. ఒకే ఒక్క ప్రశ్నతో, ఎందుకు?
అబ్బూ జాన్, భాయ్ జాన్ ఎందుకు అలా అన్నాడు? నేను ముందు నడిచినంత మాత్రాన తను నమాజ్ చేయలేడట. ఇంతకీ నిజంగానే నేను అంత తప్పు చేశానా?
ఆడుకోవడం తప్పు కాదు హఫ్సా. కాని ఒక పురుషుడు నమాజ్ చేస్తుంటే అప్పుడు ఒక స్త్రీ, గాడిద లేదా కుక్క వాళ్ల ముందు గుండా వెళ్తే అది తప్పు. ఆ నమాజ్ వృథా అవుతుంది. ఇది మన ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. సహీహ్ బుఖారీ Hadith నెంబర్ ఐదు వందల పదకొండులో ఇలా స్పష్టంగా ఉంది. స్త్రీ, గాడిద, కుక్క వీటిలో ఏదైనా మన ముందు గుండా వెళ్తే ఆ మనిషి నమాజ్ రద్దు అవుతుంది అని ప్రవక్త స్పష్టంగా చెప్పారు. ప్రవక్తగారు చెప్పడమే కాదు హఫ్సా, తానే నెరవేర్చాడు. ఒక చిన్న గుడిసెలో, అప్పుడు వయసు దాదాపు యాభై. ఆయనతో ఉండేది ఐషా, ఆయన భార్యలలో అతి చిన్నది. వయసు మిగతా వాళ్లకన్నా చాలా తక్కువ, కేవలం తొమ్మిది సంవత్సరాలు. ఆయన నమాజ్ చేస్తుంటే ఆమె తన కాళ్లు మడిచేది, ఆయన ప్రార్థన అల్లా వద్ద చెల్లాలని. సహీహ్ బుఖారీ ఐదు వందల పద్నాలుగు, సహీహ్ ముస్లిం ఐదు ఒకటి రెండు డి.
కుక్కలు, గాడిదలా మమ్మల్ని పోల్చతారా? స్త్రీని నీచంగా మాట్లాడేవాడు ఏ మతానికైనా దేవుడి పేరు చెప్పే అర్హత లేదు. ప్రేమించాలంటే పూజించే స్థాయిలో ఉండాలి. ఇక్కడ ఎప్పుడైనా మమ్మల్ని మనుషులా చూడారా? నా కాళ్లు మడచినా నా గౌరవం మడుచుకోలేదు. నేను స్త్రీని, ఒక వస్తువు కాదు. అల్లాకి, నబీకి స్త్రీల పట్ల అంత చిన్న చూపు ఎందుకు?